ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయిబాబా యొక్క జీవిత చిత్రము 14వ అధ్యాయము. అది 1906వ సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి. దీనిని వ్యాస పూర్ణిమగా అంతకుముందు హైందవ ప్రముఖులు నిర్ణయించిరి. అష్టాదశ పురాణాలకు మూలకారకుడైన వ్యాసుని పేరును దీనిని వ్యాస పౌర్ణిమగా నిర్ణయించారు. ఆ రోజు ఉదయం బాబా సాటే మామగారైన దాదా కేల్కర్ను పిలిపించి, ఈరోజు గురు పౌర్ణమి, గురువును పూజించవలసిన రోజు. నీవు వెళ్ళి శ్యామ మొదలైన భక్తులందరినీ పూజా సామాగ్రితో తీసుకునిరా అని చెప్పగా, దాదా కేల్కరు ఆనాడు అక్కడ ఉన్న ప్రముఖ భక్తులందరినీ సమీకరించి పూజా ద్రవ్యములతో సహా మసీదుకు తీసుకుని వచ్చాను. అప్పటికి బాబా అరమోడ్పు కన్నులతో తన దృష్టిని అనంత దూరాలలో ఎక్కడో కేంద్రీకరించి ఏకాగ్రతతో ఉన్నారు. వారి స్థితిని గమనించిన వారందరిలో ఏ ఒక్కరికి బాబాకు ధ్యానభంగం చేస్తూ వారిని మాట్లాడించుటకు ధైర్యం చాలలేదు. కొద్దిసేపటికి తరువాత బాబానే కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న భక్త సమూహాన్ని చూసి ఒక్క క్షణకాలం మళ్ళీ మౌనం వహిస్తారు. అంతవరకు బాబా శక్తివంతులైన అద్భుత శక్తులు గల దైవస్వరూపమనే నమ్మకం వారందరిలో ఉంది. కానీ సాయిని గురు రూపంలో పూజించాలనే భావన ఎవ్వరికీ లేదు. అందువలన గురు పూజ అంటే ఏమిటో, ఏమి చేయాలో, ఎవరికి చేయాలో, ఎలా చేయాలో అర్థం కాక చూస్తూ ఉండిపోయారు. వారి మనోభావాలను గమనించిన సాయి వారికి ఇలా బోధించారు. మీరంతా నన్ను ఒక దివ్య శక్తులు గల ఫకీర్ననే భావనతో పూజించి, అర్చించి ఆరాధిస్తున్నారు. మరికొందరు నన్ను సాక్షాత్తు దైవస్వరూపం అంటున్నారు. కానీ చిత్రాది చిత్రమైన ఈ సృష్టికంతటికి యజమాని దేవుడొక్కడే, అల్లా మాలిక్ హై. నేను ఆయనకు ప్రియ అనుచరును మాత్రమే. మీకందరికీ నేను తండ్రి వంటి వాడిని. మీరు నా నుంచి ఉపయోగం పొందాలి. మీ ఆలోచనలను, ఆచరణలను భౌతికం నుంచి ఆధ్యాత్మికం వైపు మరల్చి మీ అందరిలో సత్య, ధర్మ, శాంతి, ప్రేమలను పెంచి పోషించి వాటి ద్వారా మీకు, మీ ద్వారా మానవజాతికంతటికీ శాంతి సౌఖ్యాలను ప్రసాదించే దారిని చూపించడానికే నేను వచ్చాను. ఇది ఈ సాయి అవతార లక్ష్యం. అందరూ దేవుళ్లను పూజించినట్లుగా నన్ను కూడా ఒక ఫోటోలో పెట్టి పూజ చేసి ఊరుకుంటే మీరు నా వలన ఉపయోగం పొందలేరు. నన్ను నీ గురువుగా భావించి నాకు మీరు సర్వస్వ శరణాగతులై నా జీవితంలో నేను స్వయముగా ఆచరిస్తున్న విధానాలు, మీకు బోధిస్తున్న విషయాలను జాగ్రత్తగా అవగాహన చేసుకుంటూ వాటిని ఆచరణలో పెట్టాలి. మీరు చేయు పనులే మీ భవిష్యత్తు జీవితాలకు, రాబోయే జన్మలకు కూడా పునాదులు. ఈనాటి ఈ వ్యాస పూర్ణిమను మీరంతా గురు పూర్ణిమగా భావించి గురువుగా నన్ను ఆరాధించి ఆనందించి తరింపజేయవచ్చు అని మృదు మధురంగాను అతి సున్నితంగాను విషయాన్ని వివరించి చెబుతారు. గురు పౌర్ణిమ. అక్కడి వారందరిలో మొదటగా దాదా కేల్కర్ పూజాపళ్ళెంతో బాబా వద్దకు వెళ్ళి సాష్టాంగ ప్రణామం చేసి పాదాలను కడిగి ఆ తీర్థం కొంత లోపలికి తీసుకొని తాను తలపై జల్లుకొని అక్కడి వారందరికీ ఇచ్చిన తరువాత బాబా నుదుటిపై గంధం పూసి బొట్టు పెట్టి అక్షింతలు పూలతో పూజించి బాబాకు ముందుగా కొబ్బరికాయను కొట్టి కర్పూరపు ఆరతిని ఇస్తూ ఉంటే బాబా యొక్క ముఖం దేదీప్యమానంగా వెలిగిపోతూ క్షణ క్షణానికి రంగులు మారుతున్నట్లు చూపరులకు కనిపిస్తూ ఉండగా ఆశ్చర్యాన్ని పొందిన ఆనాటి భక్తులంతా బాబా పాదాలను తాకి నమస్కరించాలని తహతహలాడారు. వారి మనోభావాలను గమనించిన బాబా ద్వారకామాయి ముందు భాగంలో తాను లోగడ సృష్టించిన రాయి వద్దకు అడుగులో అడుగు వేసుకుంటూ నడుస్తూ ఉంటే మిగిలిన భక్తులందరూ వారి వారి పూజా పాత్రలలో గల పూజలను బాబా అడుగు వేయబోయే ముందుగా నేల మీద వేసుకుంటూ పూలపై నడిపించుకుంటూ ముందుకు వస్తారు. రాతి దగ్గరకు చేరిన బాబా దానిపై కూర్చుని ఎడమ చేతిని కుడికాలు బ్రొటనవేలిపై ఆంచి కుడి చేతిని కుడికాలు తొడపై ఉంచుకొని దృష్టిని కేంద్రీకరించి ఒక్కొక్క భక్తుని రెండు కళ్ళలోకి చూపులు కలిపినప్పుడు బాబా యొక్క చూపులు భక్తుల హృదయాలలోకి చొచ్చుకుని పోయి హృదయ వీణ యొక్క తీగలు మీటినట్లుగా మధుర భావనలు హృదయంలో మొలకెత్తి అంతవరకు జీవితంలో ఎన్నడూ అనుభవించని ఆనందాన్ని వారు అనుభవిస్తూ పరవశులై బాబా పాదాల మీద తలవాల్చి నమస్కరిస్తే వారి పాదాలలో నుంచి ఏదో దివ్య శక్తి భక్తుల శరీరాలలోకి ప్రవేశించి హృదయంలోకి వెళ్ళినట్లుగా అనుభూతి పొందారట. సద్గురువు నుంచి లభించే ఈ శక్తిపాతం ఎవరికి వారు అనుభవించి ఆనందించాలే తప్ప వర్ణించడానికి వీలు కాదు. ఆనాటి ఆ విచిత్ర సంఘటనను, అనుభూతులను స్వయంగా అనుభవించిన వారంతా ఆ మరుసటి ఆషాఢ శుద్ధ పౌర్ణమి నుంచి గురు పౌర్ణమి ఉత్సవాన్ని మేళ తాళాలతో, బాజా భజంత్రీలతో, వివిధ రకాల అలంకరణలతో చేయటం ప్రారంభించారు. ఈనాటికి ఈ గురు పౌర్ణమి షిరిడీలో నిర్వహించబడుతున్నది. సాయి భక్తులందరికీ అతి ముఖ్యమైన ఈ గురు పౌర్ణమి నాడు తమ శక్తి కొలది అందరూ గురువును పూజించి గురు అనుగ్రహాన్ని తప్పక పొంది తీరాలి. భక్తి శ్రద్ధలతో ఆ రోజున గురు పూజ చేయు వారికి గురువు సులభ సాధ్యుడై నిరంతరం తోడు నీడగా ఉంటాడు. సాయిబాబా తాను స్వయంగా చెప్పిన ప్రకారం సద్గురువు కాబట్టి వారిని మించిన గురువు మనకు ఈ భూగోళంలో ఇంకొకరు దొరకరు. వారికి మనం సర్వస్వ శరణాగతులమై జ్ఞాన మార్గాన్ని మనకు చూపించమని ప్రార్థిస్తూ ఈ అధ్యాయాన్ని ముగిద్దాము. ఈ అధ్యాయాన్ని భక్తి శ్రద్ధలతో పారాయణ చేయు వారికి బుద్ధి వికసించి సత్యదృష్టి కలుగుగాక. ఓం శాంతి శాంతి శాంతి. 14వ అధ్యాయం సంపూర్ణం.